TSM6 న్యూస్కి స్వాగతం.
చలో వరంగల్ సభను విజయవంతం చేద్దాం. రామచంద్రపురం పటాన్చెరులో జెండా ఆవిష్కరణ చేసిన పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురం కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ వీరి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ కేసీఆర్ పిలుపు మేరకు 27న వరంగల్లో జరిగే సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సభకు పటాన్చెరు కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి సలహా మేరకు పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని గ్రామాలలో, మున్సిపాలిటీలలో, జీహెచ్ఎంసీ పరిధిలో సుమారు పటాన్చెరు మైత్రి గ్రౌండ్ వరకు చేరుకున్నారు. అక్కడ పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ పాటలతో, డప్పు వాయిద్యాలతో బీఆర్ఎస్ జెండాను ఎగురవేస్తూ చలో వరంగల్ సభను విజయవంతం చేయడానికి తరలి వెళ్లారు.
రజతోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులంతా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున, అది రామచంద్రాపూర్ కావచ్చు, జిన్నారం, గుమ్మడిదల, పటాన్చెరు, పటాన్చెరు మండల్, మరి అందరం కలిసి పెద్ద ఎత్తున 3000 టార్గెట్ అయితే 4000 నుంచి 4500 మంది మరి మైత్రి గ్రౌండ్స్ నుంచి చలో వరంగల్ కేసీఆర్ గారి పిలుపు మేరకు పోవడం జరుగుతుంది. మరి కార్యకర్తలంతా కూడా మరి ఎమ్మెల్యే గారు మరి మా బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కూడా మేము ఏ రకంగా ఎవరు ఉన్నా లేకున్నా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీతోటే మేము ముందుకు పోతున్నాం అని చెప్పి సంకేతాలు ఇస్తూ పెద్ద ఎత్తున ఇవాళ ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రజతోత్సవ సభ అందరం కూడా విజయవంతం చేసి క్షేమంగా ఇంటికి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.